అన్నటువంటిది అంబేద్కర్ గారికి పూర్తి అవగాహన ఉంది కాబట్టి ఆ రోజున కులగణన చేయలేదు ఆయన. కులగణన చేయమని చెప్పలేదు.
హుహు. హ్మ్.
వీళ్ళు ఇప్పుడు అంబేద్కర్ గారి పేరు చెప్పి కులగణన చేస్తున్నారు. కులగణన అన్నటువంటిది ఆ రోజుల్లో ఏది ఎస్సీ ఎస్టీ వరకు, మీరు ఎస్సీ ఎస్టీ అయితే అది ప్రత్యేకించి మెన్షన్ చేసుకోవాలంతే, మిగతా అది లేదు.
అవును. ఎందుకంటే వాళ్ళకి రిజర్వేషన్‌లుంటాయి కాబట్టి.
ఇప్పుడు కాబట్టి ఇప్పుడు అట్లా కాదు, జరుగుతున్నటువంటి కంప్లీట్ డిఫరెంట్ ఆస్పెక్ట్ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీని వలన ఇప్పుడు మళ్ళీ ఇందులో చాలా కాంప్లికేషన్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన రాష్ట్రంలో ఓసీలు పక్క రాష్ట్రంలో బీసీలు అవ్వచ్చు, మహారాష్ట్రలో బీసీలు తెలంగాణలో ఎస్సీలుగా ఉన్నారు, తెలంగాణలో ఎస్సీలు మహారాష్ట్రలో బీసీలుగా ఉన్నారు.
అవును. హ్మ్. అవును.
ఇప్పుడు ఆ కులాల పేర్లలో కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను కాపు అని అందరూ చెప్తారు.
హ్మ్.
కాపుల్లో ఏడు రకాలైనటువంటి తెగలు ఉన్నాయి కదా, దాంతోపాటు కాని వాళ్ళు కూడా కాపు అని చెప్పుకునే వాళ్ళు ఉన్నారు.
అవును. అవును. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు మేము కాపు అని చెప్తే అలౌ చేసేస్తారు వీళ్ళు. ఇక్కడ మళ్ళీ సమస్య ఉంది.
హుహు.
ఒరిజినల్ కాపుకి రిజర్వేషన్ లేదు, ఇందులో కాపుల్లోని కొన్ని తెగలకి రిజర్వేషన్ ఉంది,
హ్మ్. అవునా? హ్మ్. హ్మ్.
కొన్ని కాపు కులాలకి రిజర్వేషన్ ఉంది.
అంటే మళ్ళీ కాపుల్లో కొంతమంది బీసీలు కూడా ఉన్నారు సార్.
అదే అంటోంది ఇప్పుడు.
బీసీల్లోకొచ్చే వాళ్ళున్నారు. ఓసీలున్నారు.
అదే ఉట్టి కాపు అని రాశారనుకోండి అందరిది, రేపు పొద్దున అది సమస్య కదా, అప్పుడు వీళ్ళ రిజర్వేషన్ పోతుంది కదా, అంటే వీళ్ళకి వచ్చినటువంటి అవకాశాలు కోల్పోతారు కదా.
హ్మ్. అవును. హ్మ్. అవును. అవును.
బీసీ రిజర్వేషన్ ఉన్నాయి అందులో వాళ్ళకి, అవి కోల్పోతారు కదా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇవన్నీ లెక్కలు వస్తాయి. వీటిని ఆల్రెడీ గవర్నమెంట్కి తెలుసు. ఇప్పుడు కులం ప్రస్తావన ఇప్పుడు వాస్తవంగా మతం కూడా ఇదివరకటి రోజుల్లో ప్రొటెస్టెంట్లు లేకపోతే గనక క్యాథలిక్లు లేకపోతే షియాలు సున్నీలు ఇట్లాగ మిగతా మతాల్లో చేయట్లేదు. ఇక్కడే విశేషం చూడండి,
హ్మ్. హ్మ్.
6 మతాల పరంగానే లెక్కేస్తారట. హిందువులు, ముస్లింలు,
ఆహా! హ్మ్.